అధికారంలో ఉన్నా లేకున్నా Palle Raghunath Reddy నాయకుడేనని పుట్టపర్తి టీడీపీ అభ్యర్థి Palle Sindhura Reddy అన్నారు. అభ్యర్థిగా ఎంపికైన తర్వాత తొలిసారిగా ఆమె నియోజకవర్గంలో అడుగుపెట్టారు. మాజీ మంత్రి Palle Raghunath Reddy, పల్లె సింధూరారెడ్డికి కార్యకర్తలు, నాయకులు ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలతో సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేస్తామంటున్న మాజీ మంత్రి రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి అభ్యర్థిని పల్లె సింధూరారెడ్డితో మా ప్రతినిధి రామాంజనేయులు ఫేస్ టు ఫేస్.
జిల్లాలో తెలుగుదేశం పార్టీలో నిన్నటి వరకు ఉత్కంఠకు ఉన్నటువంటి ఈ సీట్ల కేటాయింపుకు స్పష్టత వచ్చింది. అయితే పుట్టపర్తి నియోజకవర్గంలో ముందు నుంచి కూడా బలంగా ఉన్నటువంటి మాజీ మంత్రి Palle Raghunath Reddy ఎట్టకేలకు పంతం నెగ్గించుకున్నారు. అనేక మంది పుట్టపర్తి టీడీపీ విషయంలో సీటు విషయంలో పోటీ పడినప్పటికీ కూడా Palle Raghunath Reddy యొక్క నిజాయితీ, వినయతకి అధిష్టానం కూడా మరి పట్టం కట్టింది. మరి దీంతో ఇప్పుడు పుట్టపర్తి Palle Raghunath Reddy ప్రస్తుతం మనతో ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మొత్తానికి పంతం నెగ్గించుకున్నారు, మరి ఎలా ఫీల్ అవుతుంది?
అంటే పంతం కాదు కానీ నాకు ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. ఈ నియోజకవర్గానికి నాకు అనుబంధం ఉంది. పల్లె వేరు పుట్టపర్తి వేరు అనేది ఎవరు మా వాళ్ళు లేదు. అంతేకాకుండా నేను వద్దని ఇలిసిపెట్టట్లేరు. ఏదైనా పొరపాటున తెలుగుదేశం పార్టీ Palle Raghunath Reddy కుటుంబం వద్దనుకున్నా కూడా మొత్తం వేలాది మంది అందరూ చంద్రబాబు నాయుడు పోయి సార్ను పట్టుకురావాలనే పరిస్థితి తీసుకొచ్చాం. ఎందుకంటే వాళ్ళకు నాకుండే ప్రేమ, అభిమానం 30 సంవత్సరాలుగా ఎండనక వాననక పగలనక రాత్రనక కష్టపడి నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి వాళ్ళకి సేవ చేశాం. కాబట్టి తప్పకోకుండా 100కి 100% నాకేం డౌట్ లేదు, మా ప్రజలకు కూడా డౌట్ లేదు. ఏ ఒకరో ఇద్దరు ప్రయత్నం చేస్తారు, తప్పేం లేదు. కానీ వ్యాక్యూమ్ ఉండే చోట, బలహీనమైన చోట ట్రై చేస్తూ వస్తున్నాం. కానీ మాలాంటి అన్ని విధాల ఆర్థిక బలం ఉండి, అంగబలం ఉండి, ప్రజల్లో పలుకుబడి ఉండి, నీతి ఉండి, నిజాయితీ ఉండి, వర్క్ కల్చర్ ఉండి, ప్రజల అభిమానం ఉండే కాదని ఇవ్వాలంటే కష్టం. కాకపోతే ఈసారి ఏం ఆలోచన చేశారంటే లోకేష్ బాబు యువకులు కావాలి, ఉత్సాహవంతులు కావాలని ఆలోచన చేత పింకీని సుందర్రెడ్డి ఎన్నుకున్నారు. ఆ అమ్మాయికి ఉండే క్వాలిటీస్ నాకు తెలిసి అసెంబ్లీలో చాలామందికి ఉండవు. ఎట్లా ఇంగ్లీష్ లాంగ్వేజ్ వచ్చు, తెలుగు లాంగ్వేజ్ వచ్చు, ఉర్దూ లాంగ్వేజ్ వచ్చు, కన్నడ వచ్చు, మలయాళం వచ్చు. ఇన్ని భాషలు ఉండే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటారు నేను అనుకోను. ఇంకా హైలీ ఎడ్యుకేటెడ్, ఒక డీజీపీకి డాక్టరు, డైరెక్టర్ జనరల్ పోలీస్ మాజీ, ఒక మంత్రి కోడలు, ఇంకా వినయ సంపద, క్యారెక్టరు, క్వాలిటీ, మనస్తత్వము చాలా సూపర్గా ఉంటుంది. కాబట్టి ఎన్నిసార్లు అయినా చంద్రబాబు నాయుడు సారు ఈసారి నీ కోళ్ళ పోటీ చేయాలని చెప్పడము, 5 సంవత్సరాలు ఎంటబడ చెప్ప రావడము, ఆ బాబుకు చాలామందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు కావాలి ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యే టికెట్ కావాలని చెప్పి 100కి 100% కోరుకుంటారు. తాను 0.001 కూడా కావాలని కోరుకోలేదు. శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి ఆశీస్సులు అమ్మాయికి ఉంటాయి. ఇంత పవిత్రమైన గొప్ప నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వచ్చే అవకాశం అది ఇంత చిన్న వయసులో ఆ స్వామి ఆశీస్సులుగా భావిస్తున్నాం.
చిన్న వయసులో సీటు సంపాదించారు, దాదాపుగా ఎమ్మెల్యే కాబోతున్నారని చెప్పేసి మీ కార్యకర్తలందరూ కూడా అనుకుంటున్నారు. ఎలా ఫీల్ అవుతుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఫస్ట్‌లీ నేను చంద్రబాబు నాయుడు గారికిను, వాళ్ళ కుటుంబానికి పేరు పేరున thank you చెప్పుకోవాలి. మీరు ఇందాక అడిగిన క్వెషన్ ఒకటుంది కదా మామయ్య గారిని. నేను ఆ విషయంలో ఒకటి చెప్తాను. రాజు ఎక్కడున్నా రాజే అని 'బాహుబలి' సినిమాలో ఒక డైలాగ్ ఉంది చూసారా? అది అది మా మామయ్య గారికి యాప్ట్. నేను ఆయనని ఎమ్మెల్యేగా చూశాను మా పెళ్ళైన కొత్తలో. తర్వాత మినిస్టర్‌గా చూశాను. తర్వాత లాస్ట్ 5 ఇయర్స్ పదవి లేకుండా చూశాను. కానీ ఆయన పదవి లేనప్పుడే ఎక్కువ పుట్టపర్తిలో ఉన్నారేమో! అసలు అంత ఆదరణ పదవి లేనప్పుడు కూడా వస్తుంది అనేది ఆ టైంలోనే చూశాను నేను. అది ఆ సినిమాలో 'బాహుబలి' గారికి ఎలా అయితే ఆయనకి ఎనక మనుషులున్నారో, Puttaparthi ప్రజలందరూ అలాగే ఆదరించారు. ఆ ఆదరణంతా ఇప్పుడు ఆయన కోడలుగా, ఆయన కూతురుగా నాకు లభిస్తుందని చాలా ఆనందంగా ఉంది నాకు.
Thank you, thank you, thank you, all the best. ఇది ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా ఖచ్చితంగా తన కుటుంబానికే అధిష్టానం మొగ్గు చూపిందని, ఖచ్చితంగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవబోయి చంద్రబాబు నాయుడికి Puttaparthi సీటుని గిఫ్ట్గా ఇవ్వబోతామంటున్నారు పల్లె రఘునాథ్ రెడ్డితో పాటు Puttaparthi టీడీపీ అభ్యర్థి సింధూరారెడ్డి. కెమెరామెన్ సుధీర్తో రేపటి రామాంజనేయులు, inews, Anantapuram నుంచి.